చారిత్రక కట్టడాలు, పురాతన ఆలయాలకు మన దేశం పుట్టినిల్లు. ఈ ఆలయాలు మనకు సాంకేతిక నిధులు. అలాంటి వాటిలో కోణార్కు దేవాలయం. పన్నెండేళ్ల పాటు పన్నెండు వందల మంది శిల్పులు కష్టపడి నిర్మించిన ఆలయం అది. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన ఈ ఆలయం ఎన్నో దాడులకు తట్టుకొని వందల ఏళ్లు భూస్థాపితమై ఉన్న చెక్కు చెదరని అద్భుత శిల్ప సౌందర్యంతో నేటికీ శోభిల్లుతోంది. కోణార్క్ ఆలయాన్ని ఎందుకు ధ్వంసం చేయాలని అనుకున్నారు? సుమారు నూట పద్దెనిమిది సంవత్సరాలు ఆలయ తలుపులు ఎందుకు మూసివేశారు అనే వివరాలు తెలుసుకుందాం. కోణార్కు దేవాలయం ఒక్క హిందువులు మాత్రమే దర్శించుకోవాల్సిన దేవాలయం కాదు, ప్రపంచంలోని ప్రతి వ్యక్తి సందర్శించాల్సిన స్థలమని చెప్పచ్చు. ఈ దేవాలయం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతమైన విద్యను అందించే ఒక మహా విశ్వవిద్యాలయం. ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. భారతదేశం అనేక సంస్కృతి సంప్రదాయాలకు ఆయువు పట్టు. రాజుల కాలం నుంచి నేటి వరకు దేశంలో ఎన్నో రకాల సంస్కృతులు అభివృద్ధి అయ్యాయి, అవుతూనే ఉన్నాయి. వీటికి గుర్తులుగా పురాతన ఆలయాలు, చారిత్రక కట్టడాలు నిదర్శనంగా నిలుస్తున్నాయి. అలాంటి వాటిల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది odisha రాష్ట్రంలోని కోణార్క్ గురించి. సూర్య దేవాలయానికి ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం ప్రపంచ వారసత్వ సంపద యునెస్కో గుర్తింపు కూడా పొందింది. ఏడు గుర్రాలు లాగిన సూర్య భగవానుడి రథాల్ని పోలి ఉండేలా నిర్మించారు ఈ ఆలయాన్ని. కోణార్క్ అనే పదం రెండు పదాల నుంచి వచ్చింది. కోన అంటే మూల అని, ఆర్క్ అంటే సూర్యుడు అని అర్థం. ఇది చంద్రభాగ నది ఒడ్డున నిర్మితమైంది. ప్రధాన ఆలయం సముదాయంలోని భారీ సూర్య విగ్రహంపై సూర్యుని కిరణాలు పడే విధంగా నిర్మించారు. క్రీస్తు శకం పన్నెండు వందల యాభైలో తూర్పు గంగావంశానికి చెందిన నరసింహదేవుడు కోణార్కులో సూర్య దేవాలయాన్ని నిర్మించాడని చరిత్రకారులు చెబుతున్నారు. పదిహేనవ శతాబ్దంలో ఆక్రమణదారులు ఈ ఆలయాన్ని దోచుకున్నారు. పూజారులు సూర్యభగవానుడి విగ్రహాన్ని భద్రపరిచారు. ఆ సమయంలో ఆలయం మొత్తం తీవ్రంగా ధ్వంసమైంది. బ్రిటిష్ పాలనలో పునరుద్ధరణ పనులు ప్రారంభమయ్యాక కోణార్క్ కొత్త రూపు సంతరించుకుంది. ఈ ఆలయాన్ని సూర్యభగవానుడి రథం ఆకారంలో నిర్మించారు. ఈ రథానికి ఇరవై నాలుగు చక్రాలు ఉన్నాయి. ఏడు గుర్రాలు లాగుతున్నట్టు కనిపిస్తాయి. ఏడు గుర్రాలు వారంలోని ఏడు రోజులను సూచిస్తే, ఇరవై నాలుగు చక్రాలు రోజులోని ఇరవై నాలుగు గంటలను సూచిస్తాయి. హిందూ క్యాలెండర్లో శుక్లపక్షం, కృష్ణపక్షం ఉన్నందున మిగిలిన పన్నెండు కూడా వాటినే సూచిస్తాయి. పదమూడవ శతాబ్దంలో నిర్మించిన కోణార్క్ ఆలయం ఎన్నో దాడులకు తట్టుకొని వందల ఏళ్లు భూస్థాపితమై ఉన్న అద్భుత శిల్ప సౌందర్యంతో ఆకట్టుకుంటోంది. చిన్నారుల నుంచి యవ్వనంలో ఉండేవారికి, మలిసంధ్యలో ఉన్నవారికి ఇలా ఓ వ్యక్తి జీవితంలో వివిధ దశలకు సంబంధించిన విజ్ఞానాన్ని అందిస్తోంది కోణార్క్ ఆలయం. నెలకు రెండు అడుగుల ఎత్తులో, అంటే పిల్లలకు కనిపించే విధంగా ఉండే వివిధ రకాల జంతువులు, పక్షులు, వాటి విన్యాసాలు కనిపిస్తాయి. బొమ్మలతో పాటు వాటి ఆహారపు అలవాట్లు కూడా దర్శనమివ్వటం పిల్లల్ని భలే ఆకట్టుకుంటాయి. ఈ బొమ్మలకు పైభాగంలో వివిధ రకాల సంగీత వాయిద్యాలు, నాట్యం, కుస్తీ లాంటి విభిన్న రకాల కళలున్న శిల్పాలు కనిపిస్తాయి. ప్రత్యేకంగా ఒడిస్సీ నృత్యానికి సంబంధించిన నూట ఇరవై ఎనిమిది రకాల భంగిమలు చూపు తిప్పుకోనివ్వకుండా ఉంటాయి. ఇంకా రాజకీయం, యుద్ధ కళలు, రాజ్యపాలన, శిక్షలు లాంటి ఎన్నో కార్యకలాపాలకు సంబంధించిన శిల్పాలు విద్యార్థుల మెదడుకు పదును పెడతాయి. ఈ విగ్రహాలు అన్నిటిపైనా చెక్కిన కామసూత్ర భంగిమలు యవ్వనంలో ఉండేవారికి పాఠాలు నేర్పిస్తాయి. హైందవ సమాజంలో వివాహ వ్యవస్థకు ఎంత ప్రాముఖ్యత ఉందో ఈ శిల్పాలు తెలియచేస్తాయి. ఈ దశ దాటిన తర్వాత పైకి దృష్టి మరల్చితే దేవతామూర్తుల విగ్రహాలు కనిపిస్తాయి. ఎలాంటి ఆకర్షణలకు మోహానికి లొంగిపోకుండా మనసును నిర్మలంగా ఉంచుకోగలిగితే భగవంతుడు సాక్షాత్కరిస్తాడని చెప్పడమే వీటి పరమార్థం. విధ్వంసకుల చేతిలో పతనమైన ప్రధాన ఆలయం గర్భగుడి ఎంతో అద్భుతమైన కట్టడం. గర్భగుడి పైకప్పులో యాభై రెండు టన్నుల బరువైన అయస్కాంతాన్ని అమర్చి సూర్యభగవానుడి విగ్రహం ఇనుముతో తయారు చేశారు. ఈ అయస్కాంత ప్రభావం వల్ల విగ్రహం గాలిలో తేలుతూ ఉండేది. ఉషోదయంలో తొలి కిరణాలు నేరుగా ఈ విగ్రహానికి ఉన్న వజ్రపు కిరీటంపై పడి ఆలయ శోభను మరింత ఇనుమడింపచేసేవట. అయితే ఈ అయస్కాంతం ప్రభావంతో సముద్రంలో ప్రయాణించే ఓడలు నావికా వ్యవస్థ పనిచేయకపోవటంతో ఆలయాన్ని నావికులు ధ్వంసం చేసినట్టు చరిత్రలు చెబుతున్నాయి. పద్దెనిమిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో ఇది యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంలో చేర్చారు. పది రూపాయల నోటులో కనిపించే చక్రం ఈ గుడిలో కనిపించేదే. ఒడిస్సాలో పూరికి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ కోణార్క్ ఆలయం ఉంటుంది. భారతదేశం పురావస్తు సర్వే చెబుతున్న దాని ప్రకారం నూట పద్దెనిమిది సంవత్సరాల క్రితం బ్రిటిష్ పాలనలో ఈ గర్భాలయంలో ఇసుకను నింపారు. ఇది ఈ ఆలయం మధ్య భాగం. నిజానికి చాలా ఏళ్ల క్రితమే గుడి పరిస్థితి శిథిలావస్థకు చేరుకోవటంతో గుడి కూలిపోకూడదని అనిపించటంతో దానిని కాపాడేందుకు మట్టిని నింపారు అని చెబుతుంటారు. స్థల పురాణం చూస్తే పురాతన కాలంలో శాపగ్రస్తుడై కుష్ఠరోగం బారిన పడ్డ శ్రీకృష్ణుడి కుమారుడైన శాంబుడు కోణార్కు దేవాలయానికి దగ్గరలో ఉన్న చంద్రభాగ తీర్థం వద్ద కూర్చొని ఆ సూర్య భగవానుని స్మరిస్తూ తపస్సు చేశాడు. ఈ క్రమంలోనే సాంబుడు చంద్రభాగ తీర్థంలో స్నానం చేస్తుండగా అతనికి సూర్యభగవానుడి విగ్రహం లభించింది. ఆ విగ్రహాన్ని ప్రస్తుతం ఉన్న కోణార్క్ ఆలయ ప్రాంతంలో ప్రతిష్ఠించాడు. అయితే ప్రస్తుతం కోణార్కు ఆలయంలో సాంబుడు ప్రతిష్ఠించిన విగ్రహం లేదు. ఇప్పటికీ కూడా ఆలయంలో ప్రతిష్ఠించిన సూర్య భగవానుడి విగ్రహం ఏమైందో ఎవరికీ తెలియని రహస్యంగానే మిగిలిపోయింది. ఇప్పటికీ ఆలయంలో విగ్రహం లేకపోవడం విశేషం.